కొండ మీద కూర్చొని నేడుతున్నావు అదే చూసారు కదా అంబులెన్స్లో గట్టిగా ఆయించుకొని మాట్లాడుకున్నారు హాయా ఓ హగ్గా అయినా అది మన మీ నూనే కదా ఇప్పుడేమైనా ఫస్ట్ టైం ఇస్తున్నాను అప్పట్లో బోలెడు అగ్లే అగులు హే హే సరే సరే ఎడురా నీ నీ కూడా హగ్గిస్తున్న రా రకే నాకొద్దు అని దానికేసుకో అయినా దాంతో నీకు పోలుకేంటే నువ్వు గోదారిలో హంసలాగా ఉంటావు అది ఎడారిలో ఒంటిలాగా ఉంటుంది ముడుగ్గా సెల్ టవర్ లాగా నీ కళ్ళు నేరేడు పళ్ళు మరి దాని కళ్ళు బఠానీ గుళ్ళు మరి నా ముక్కు చిలక ముక్కు మరి దాంది సప్పడి ముక్కు నువ్వు చక్కని అది ఎండిపోయిన నక్క చక్కని చొక్కని వచ్చింది నువ్వు ఒంటే అన్నప్పుడు వచ్చింది నక్క అన్నప్పుడు చూసావు మరి చెప్పొచ్చు కదా చెప్తారేంటి కమ్మగా తిడుతుంటే